ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
హరే కృష్ణ హరే రామ అనే సత్సంగం సిద్దిపేట సౌజన్యం వారి ఆధ్వర్యంలో అంబలి కేంద్రాన్ని సిద్దిపేటలో ఉన్నటువంటి కేసీఆర్ నగర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ వద్ద నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి బస్తీ వాసులు కూడా ప్రతిరోజు వచ్చి అంబలి కేంద్రాన్ని వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయి. ఖచ్చితంగా ఇటువంటి అంబలి కేంద్రాల్ని మాకు ఈ యొక్క హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా మాకు అంబలిని ఇస్తున్నారు కాబట్టి మేము దీన్ని సద్వినియోగం చేసుకుంటామని చెప్పి కాలనీవాసులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి హిందువాహిని రాష్ట్ర బాధ్యులు కూడా ఇటు భూమిరెడ్డి కావచ్చు, ఇటు వేణుమాధవ్ కావచ్చు, ఈ యొక్క సంబంధించిన హరే కృష్ణ ఫౌండేషన్ వారు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ కార్యక్రమాన్ని ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు, ఎట్లా ఉంది కార్యక్రమం?
హరే కృష్ణ. గత శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామునికి అంకితం ఇవ్వాలని ఈ ముప్పై రోజుల కార్యక్రమం అంబలి వితరణ స్టార్ట్ చేసినాము. ప్రతిరోజు ఉదయాన్నే ఎనిమిదిన్నరకు వచ్చి ఇక్కడ కాలనీ వాసులకు అందరికీ ఆరోగ్యం బాగుంటుందని, ఇలాంటి అంబలి ఈ వేసవి కాలంలో తాగితే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుందని ఒక విన్నపం ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. చాలామంది దాతలు ముందుకొచ్చారు, సహకరించారు. ఇంకా ఎంతోమంది ఇక్కడ కాలనీ వాసులు కూడా దీన్ని ఆనందించారు. అదే రకంగా అందరూ వచ్చి సంకీర్తనలో పాల్గొని భగవంతుని నామ సంకీర్తన ద్వారా, శ్రీకృష్ణుని రాముని యొక్క నామాల సంకీర్తన ద్వారా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగి ఇదే విధంగా చల్లగా చక్కగా ఉండాలని వాళ్ళకి కూడా తెలిసింది. అది వాళ్ళు స్వీకరిస్తున్నారు. దా ఈ సేవను అంది ఈ సేవను మాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందించిన దాతలందరికీ ఇంకా భగవంతుని కృప అందరిపై ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ.
హరే కృష్ణ సత్సంగం ద్వారా ఇటువంటి అంబలి కేంద్రాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది చూస్తుంటే?
చాలా బాగుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి అంబలి కార్యక్రమం ఆరోగ్యానికి సంబంధించిన దాని విషయంలో కావచ్చు, కుల మతాలకు అతీతంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందించదగ్గ విషయం.
సార్ మీరు చెప్పండి, పేదవారికి ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి, దీని విషయంలో అందరినీ కూడా ఒక చైతన్యపరిచే విధంగా ఇటువంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నారు. మీరేం చెప్తారు? ఇక్కడ వాతావరణం చూస్తుంటే మీకేమనిపిస్తుంది, మీరేం చెప్తారు?
హరే కృష్ణ హరే రామ. ఈ మన ఇస్కాన్ ఫౌండేషన్ చాలా ఒక గొప్ప గొప్ప ఫౌండేషన్. ఎంతోమందికి ఆకలి అన్నతులకు అన్ వాళ్ళకు అన్నము, వాళ్ళకు భోజన వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నటువంటి సంస్థ, గొప్ప సంస్థ. పేదలకు వాళ్ళకు ఎంతో అండగా ఉంటుంది. ఈ సమ్మర్లో కూడా ఎంతోమంది నిరుపేదలు ఈ సన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మంచి చల్లని ఈ యొక్క అంబలతోని వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ యొక్క బస్తీ బస్తీకి ఆ యొక్క రాముని యొక్క రామకృష్ణ యొక్క సంకీర్తనతో పాటు మంచి ఆధ్యాత్మికతతో భావనతో పాటు కూడా వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మంచి ప్రోగ్రాం వాళ్ళు నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే, అంటే ఉచితంగా పంపిణీ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటున్నారు. అంటే ఇంకా వచ్చేటువంటి భక్తులకు ఏం చెప్తారు మీరు?
వచ్చేటువంటి భక్తులు దాతలు కూడా ముందుకు రావాలి. వారు ఇంత హరే కృష్ణ వాళ్ళు మన ఇస్కాన్ వాళ్ళు ఇంత ఫౌండేషన్ ముందుకు రావడము, వారి జీవితాలే మన యొక్క ఒక మంచి సమాజానికి వాళ్ళు త్యాగం చేస్తారు. కాబట్టి మన లోపల ఈ రోజున అందరికీ కూడా డబ్బు వ్యామోహం పెరిగింది. దాంతోపాటు ఏంటంటే వాళ్ళ లోపల ఒక ఆధ్యాత్మిక భావన రావాలి, సజ్జన సాంగత్యం కావాలి. ఆ సాంగత్యం ద్వారానే సమాజం యొక్క పరివర్తన జరుగుతుంటుంది. చాలా వరకు బస్తీ లోపల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఎన్నో రకాలైనటువంటి సమాజానికి హాని చేసినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఒక భక్తి మార్గం లోపల మనం తీసుకొచ్చినట్టయితే ఒక సమాజం మంచి మెసేజ్ మనం ఇవ్వగలుగుతుంటాము. మంచి పౌరునిగా, మంచి దేశభక్తి, ధర్మభక్తి ఎంతో మనకు సమాజానికి ఉపయోగపడే విధంగా మనం తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా ఈ ఇస్కాన్ వాళ్ళు మనం తీసుకురావడం ఇంకా మనకు మనోహర్జీ వారి యొక్క ఆధ్వర్యంలో జరగడం ఇది మనకు శుభసూచకము.
ఇది పరిస్థితి. దేశ నిర్మాణంలో భాగంగా, నవ సమాజ నిర్మాణంలో భాగంగా ఇటువంటి సేవా కార్యక్రమాలను హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి అంబలిని స్వీకరిస్తున్నటువంటి ఒక స్థానికులు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. కేసీఆర్ నగర్ అంబాలు పంచుతురు కదా, వేడితనం అన్ను పోతుంది. రామకీర్తన రోజు ఐదు నిమిషాలు చదువుతున్నాం, చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది మాకు కూడా.
హరే కృష్ణ హరే రామ రామ జపం కూడా జపిస్తున్నారు. అంటే ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. మీరేం చెప్తారు తోటి సంబంధించిన వాళ్ళతో?
సోటి సమస్య అందరం వచ్చి పంచుకుంటున్నాము, కీర్తన పలుకుతున్నాము. ఎవరైనా సహాయం చేసేది ఉంటే చేస్తే బాగుంటుంది కదా. వేడితనం ఎండాకాలం చాలా వేడిగా ఉంది, అందుకే తాగితే ఆరోగ్యానికి బాగుంటుంది అని చెప్తున్నాను.
ఆధ్యాత్మిక శోభను అందించి చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలను హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారు ఖచ్చితంగా పేదలకు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఒక వినియోగించుకున్న ఉన్నటువంటి భక్తులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.